మార్గశిర మాసాన మంచి వెన్నెలలోన, మార్గశిర మాసాన మంచి వెన్నెలలోన తానమాడపోదాము తరలి రండి చెలులారా, తానమాడపోదాము తరలి రండి చెలులారా. నీలమేఘ శ్యాముడైన నిఖిల లోక దైవమైన, నీలమేఘ శ్యాముడైన నిఖిల లోక దైవమైన శ్రీహరియే యశోద శిశువై జన్మించెనంట, శ్రీహరియే యశోద శిశువై జన్మించెనంట. మార్గశిర మాసాన మంచి వెన్నెలలోన తానమాడపోదాము తరలి రండి చెలులారా. నారాయణుడే ఇచట నవనీత చోరుడంట, నారాయణుడే ఇచట నవనీత చోరుడంట. ఆ వెన్నుని సన్నిధికై పావన వ్రతమును సేయ, ఆ వెన్నుని సన్నిధికై పావన వ్రతమును సేయ. కలువ పూల కన్నులతో కలలుగాంచు కన్నెలారా, కలువ పూల కన్నులతో కలలుగాంచు కన్నెలారా, ముత్యాల నవ్వులొలుకు మురళీలోలుని వేడగా, ముత్యాల నవ్వులొలుకు మురళీలోలుని వేడగా. మార్గశిర మాసాన మంచి వెన్నెలలోన, మార్గశిర మాసాన మంచి వెన్నెలలోన తానమాడపోదాము తరలి రండి చెలులారా.